రోజు రోజుకి పెరుగుతున్న వీధి కుక్కలతో పట్టణ ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఖమ్మం జిల్లా సత్తుపల్లి మున్సిపాలిటీ పాలకవర్గం అధికారులు కుక్కల నివారణ ప్రత్యేక దృష్టి సారించారు. ఇటీవల పట్టణంలోని అనేక మంది కుక్క కాటుకు గురవుతున్న నేపథ్యంలో కౌన్సిల్ సమావేశం నిర్వహించి వీధి కుక్కల పట్టివేతకు ప్రత్యేక కార్యాచరణ రూపొందించారు. ఆంధ్రలోని నెల్లూరుకి చెందిన ఏజెన్సీ నిర్వాహకులు సత్తుపల్లి మున్సిపాలిటీలో కుక్కలను పట్టేందుకు కాంట్రాక్టు దక్కించుకున్నారు. గత 3 రోజుల నుంచి పట్టణంలోని 23 వార్డుల్లో స్వైర విహారం చేస్తున్న వీధి కుక్కలను వలసల సహాయంతో పట్టుకుంటున్నారు. ఆ తర్వాత కుక్కల సంరక్షణ కేంద్రానికి తరలించి కూని ఆపరేషన్లు చేస్తున్నారు. అయితే ఆపరేషన్ పూర్తయిన కుక్కలను పట్టణానికి దూరంలో ఉన్న అటవీ ప్రాంతంలో వదిలిపెట్టనున్నట్లు మున్సిపల్ అధికారులు తెలుపుతున్నారు.